నా ఫ్యామిలీ మాత్రమే రావడం లేదు, నాకు తల్లి ఉన్నా సరే నేను తల్లి లేని వల్ల హౌస్లో అయిపోతున్నాను. నా అమ్మ నా కోసం ఏడవద్దన్నది, కానీ అమ్మ కోసమే ఏడవాల్సి వస్తుంది అంటూ తేజ ఏడుస్తూ ఉంటాడు ఒంటరిగా. అంతలోనే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఒక బుడ్డి పిల్లోడైతే ఎంట్రీ అవుతాడు. అది చూసి హౌస్ అంతే ఎవట్రా బాబు వీడు అన్నట్లుగా చూస్తూ ఉంటారు. అంతలోనే రోహిణి అయితే తనని వచ్చి హగ్ చేసుకుంటుంది. ఇక అది చూసి అమ్మ రోహిణి మీ ఫ్యామిలీ వస్తుందా అంటూ ఆ పిల్లోడితో ఎంతో చక్కగా ఆడుకుంటూ ఉంటారు. ఇక రోహిణి మదర్ రావడంతో నీకన్నా మీ మదరే చాలా యంగ్గా బ్యూటిఫుల్గా ఉంది అంటూ హౌస్ అంతా ఆట పట్టిస్తూ ఉంటారు. అవును మా అమ్మ చాలా యంగ్గా ఉంటుంది అంటూ మాట్లాడుతూ ఉంటారు. ఇక రోహిణి మదర్ వచ్చి రాగానే విష్ణుప్రియని హగ్ చేసుకుంటుంది. నీకు తల్లి లేదని అంతలా బాధపడద్దు, నీకు నేనుంటా, అలానే మా ఫ్యామిలీ కూడా ఖచ్చితంగా ఉంటుంది, అంత బాధపడాల్సిన పనేమీ లేదమ్మా అంటూ కూడా చాలా బాగా మాట్లాడడం జరుగుతుంది. అది చూసి విష్ణు అయితే కాస్త కుదుట పడుతుంది. విష్ణు మొహంలో నవ్వు చూసి పృథ్వీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మరోవైపు నిఖిల్ అయితే ఆ బుడ్డోడితో ఆడుకుంటూ ఉంటే ఇక నిఖిల్కి బాబు పుడితే ఇలానే ఆడుకుంటాడేమో అన్నట్లుగా అయితే నిఖిల్ ఫ్యాన్స్ ఫీల్ అవుతూ ఉంటారేమో. మొత్తానికి ఇలా ఫ్యామిలీ వీక్ రోహిణితో అయితే మరోసారి ఎక్సైటింగ్గా స్టార్ట్ చేసేయడం జరిగింది బిగ్ బాస్.